Hi children, welcome to maths online class. పిల్లలు, ఇంతకు ముందు తరగతుల్లో మీరు 12 చదరాలతో సాధ్యమైనన్ని దీర్ఘచతురస్రాలను ఏర్పరిచారు. అలాగే అవి ఎంత ప్రదేశాన్ని ఆక్రమిస్తున్నాయో తెలుసుకున్నారు. అవన్నీ సమాన ప్రదేశాలని ఆక్రమిస్తున్నాయని తెలుసుకున్నారు కదా. అలాగే ఆ ఆకారాల యొక్క చుట్టుకొలతను కూడా కనుగొన్నారు. అలాగే పిల్లలు, వివిధ స్టాంపులు అవి ఎంత ప్రదేశాన్ని ఆక్రమిస్తాయో తెలుసుకున్నారు కదా పిల్లలు. మరి ఈ తరగతుల్లో మనం దీర్ఘచతురస్రాల యొక్క గమ్మత్తులేమిటో తెలుసుకుందాం.
పిల్లలు, కింద ఇచ్చిన త్రిభుజ వైశాల్యం చతురస్ర వైశాల్యానికి సమానమా? చిత్రాన్ని గమనించి చెప్పండి. కింది గళ్ళల్లోని చతురస్రం 1 సెంటీమీటర్ భుజంగా గల చదరాలతో ఏర్పడింది. ముందుగా చతురస్రంలోని చదరాలను లెక్కించండి. ఇది ఎన్ని చదరాలను ఆక్రమించింది? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. మొత్తం చతురస్రం 9 చదరాలను ఆక్రమించింది. కాబట్టి దీని యొక్క వైశాల్యం 9 చదరపు సెంటీమీటర్లు. పిల్లలు, ఇప్పుడు పక్కనున్న త్రిభుజాన్ని గమనించండి. ఇది మొత్తం ఎన్ని చదరాలను ఆక్రమించింది? త్రిభుజ వైశాల్యం ఎంత చెప్పండి. ముందుగా మనం పూర్తి చదరాలను లెక్కిద్దాం. పిల్లలు, ఎన్ని పూర్తి చదరాలు ఉన్నాయి? సరిగ్గా చెప్పారు పిల్లలు, మొత్తం 6 పూర్తి చదరాలు ఉన్నాయి. మరి సగం చదరాలు ఎన్నున్నాయో చూడండి. సగం సగం ఉన్న చదరాలు మొత్తము 6 ఉన్నాయి. 6 అనగా 3 పూర్తి చదరాలు అన్నమాట. 3 + 6 మొత్తం 9 చదరాలు అనగా త్రిభుజం 9 చదరాలను ఆక్రమించింది. అనగా త్రిభుజ వైశాల్యం 9 చదరపు సెంటీమీటర్లు. పిల్లలు, ఇక్కడ ఇచ్చిన త్రిభుజ వైశాల్యం చతురస్ర వైశాల్యానికి సమానము. పిల్లలు, క్రింద ఇచ్చిన త్రిభుజ వైశాల్యం చతురస్ర వైశాల్యానికి సమానమని ఇంకో విధంగా చెప్పవచ్చు. పిల్లలు, ఇక్కడ గమనించండి. చతురస్రంలోని ఒక మూల నుండి దాని ఎదురుగా ఉన్న మూలకు గీచిన గీత ఆ చతురస్రాన్ని రెండు సమాన వైశాల్యాలు గల త్రిభుజాలుగా విభజిస్తుంది. అలాగే త్రిభుజం మధ్యలో గీసిన గీత ఆ త్రిభుజాన్ని రెండు సమాన వైశాల్యాలు గల త్రిభుజాలుగా విభజిస్తుంది.
ఈ త్రిభుజంలోని రెండు భాగాలను చతురస్రంపై ఉంచినా అవి సరిగ్గా సరిపోతాయి. అనగా అవి సమాన ప్రదేశాన్ని ఆక్రమించాయని తెలుస్తుంది. దీనిని బట్టి చతురస్ర వైశాల్యం త్రిభుజ వైశాల్యానికి సమానము అని చెప్పచ్చు. దీర్ఘచతురస్రాలతో గమ్మత్తు. దీర్ఘచతురస్రాలను సమాన వైశాల్యాలు గల త్రిభుజాలు మరియు దీర్ఘచతురస్రాలుగా విడగొట్టండి. ఇంకా మీ స్నేహితులు ఏ విధంగా విడగొట్టారో చూడడం మర్చిపోకండి అని ఉంది. పిల్లలు, క్రింది గళ్లలో ఇచ్చిన దీర్ఘచతురస్రాలను గమనించండి. పిల్లలు, ముందుగా మొదటి దీర్ఘచతురస్రాన్ని గమనించండి. దీనిలో 1 సెంటీమీటర్ భుజంగా గల ఎన్ని చదరాలు ఉన్నాయో చూడండి, లెక్కించండి. సరిగ్గా చెప్పారు పిల్లలు. మొత్తము 12 చదరాలు ఉన్నాయి. దీని యొక్క వైశాల్యం 12 చదరపు సెంటీమీటర్లు. ఇప్పుడు దీనిని మనం రెండు సమాన వైశాల్యం గల దీర్ఘచతురస్రాలుగా విడగొట్టాలి. చెప్పండి పిల్లలు, మనం ఏ విధంగా గీతను గీసినట్లయితే ఈ దీర్ఘచతురస్రం రెండు సమాన వైశాల్యం గల దీర్ఘచతురస్రాలుగా విడదీయగలము? సరిగ్గా చెప్పారు పిల్లలు. ఈ విధంగా ఈ దీర్ఘచతురస్రానికి నిలువు గీత గీసినట్లయితే మనం ఈ దీర్ఘచతురస్రాన్ని రెండు సమాన వైశాల్యాలు గల దీర్ఘచతురస్రాలుగా విడదీయగలము. పిల్లలు, ఇప్పుడు ఈ సగం దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం ఎంత ఉంటుంది? ఇది ఎంత ప్రదేశాన్ని ఆక్రమించిందో చెప్పండి. సరిగ్గా చెప్పారు పిల్లలు. ఇది 6 చదరాలను ఆక్రమించింది. కాబట్టి దీని యొక్క వైశాల్యం 6 చదరపు సెంటీమీటర్లు. పిల్లలు, ఇటువైపు దీర్ఘచతురస్రాన్ని చూసి చెప్పండి. ఇది ఎన్ని చదరాలను ఆక్రమించింది? దీని వైశాల్యం ఎంత చెప్పండి పిల్లలు. సరిగ్గా చెప్పారు పిల్లలు. ఇది 6 చదరాలను ఆక్రమించింది. అలాగే దీని వైశాల్యం కూడా 6 చదరపు సెంటీమీటర్లే. అర్థమైంది కదా పిల్లలు? ఇప్పుడు రెండు దీర్ఘచతురస్రాల వైశాల్యం మనకు 6 చదరపు సెంటీమీటర్లే వచ్చింది. కావున పిల్లలు, మనం ఈ దీర్ఘచతురస్రాన్ని రెండు సమాన వైశాల్యాలు గల దీర్ఘచతురస్రాలుగా విభజించాము. పిల్లలు చెప్పండి, మరి ఈ రెండవ దీర్ఘచతురస్రాన్ని ఏ విధంగా మనం రెండు సమాన భాగాలుగా విభజింపవచ్చు? సరిగ్గా చెప్పారు పిల్లలు. ఈ విధంగా అడ్డగీత గీయడం ద్వారా మనం ఈ దీర్ఘచతురస్రాన్ని రెండు సమాన దీర్ఘచతురస్రాలుగా విభజించగలము. పిల్లలు, ఈ దీర్ఘచతురస్రము 12 చదరాలను ఆక్రమించింది. అనగా ఈ దీర్ఘచతురస్ర వైశాల్యము 12 చదరపు సెంటీమీటర్లు.
మరి మొదటి దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం ఎంతో చెప్పండి. సరిగ్గా చెప్పారు పిల్లలు, దీని యొక్క వైశాల్యం 6 చదరపు సెంటీమీటర్లు. అలాగే మరి కింద ఉన్న దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం ఎంతో చెప్పండి. సరిగ్గా చెప్పారు పిల్లలు, దీని యొక్క వైశాల్యం కూడా 6 చదరపు సెంటీమీటర్లే. పిల్లలు, ఆ ప్రశ్న చూడండి. చిన్న దీర్ఘచతురస్రాల వైశాల్యం ఎంత? అంటే పిల్లలు, మనం దీర్ఘచతురస్రాన్ని రెండు సమాన భాగాలుగా చేశాం కదా, అందులో చిన్న దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం ఎంతో చెప్పండి. సరిగ్గా చెప్పారు, ఆ చిన్న దీర్ఘచతురస్రాల వైశాల్యం 6 చదరపు సెంటీమీటర్లు. పిల్లలు, రెండవ లెక్క చూడండి. ఈ దీర్ఘచతురస్రాలను రెండు సమాన వైశాల్యం గల త్రిభుజాలుగా విడదీయండి. పిల్లలు, క్రింది గళ్ళ కాగితంలోని దీర్ఘచతురస్రాలను గమనించండి. వీటిని ఇప్పుడు మనం రెండు సమాన వైశాల్యాలు గల త్రిభుజాలుగా విడదీయాలి. పిల్లలు, ఇంతకు ముందే తెలుసుకున్నారు కదా, దీర్ఘచతురస్రంలోని ఒక మూల నుండి దాని ఎదురుగా ఉన్న మూలకు గీచిన గీత ఆ దీర్ఘచతురస్రాన్ని రెండు సమాన వైశాల్యాలు గల త్రిభుజాలుగా విడదీస్తుంది అని. సరే పిల్లలు, ఇప్పుడు ముందుగా ఉన్న దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం ఎంతో చూడండి. సరిగ్గా చెప్పారు. ఇది రెండు చదరాలను ఆక్రమించింది కాబట్టి దీని యొక్క వైశాల్యం 2 చదరపు సెంటీమీటర్లు. రెండవ దీర్ఘచతురస్రం చూసి చెప్పండి, దీని యొక్క వైశాల్యం ఎంత? సరిగ్గా చెప్పారు పిల్లలు, ఇది 6 చదరాలను ఆక్రమించింది కాబట్టి దీని యొక్క వైశాల్యం 6 చదరపు సెంటీమీటర్లు. మూడవ దీర్ఘచతురస్రాన్ని చూడండి, ఇది ఎన్ని చదరాలను ఆక్రమించింది? సరిగ్గా చెప్పారు పిల్లలు, ఇది మొత్తం 12 చదరాలను ఆక్రమించింది కాబట్టి ఈ దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం 12 చదరపు సెంటీమీటర్లు. పిల్లలు, ఇప్పుడు మనం ఈ దీర్ఘచతురస్రాలను రెండు సమాన వైశాల్యం గల త్రిభుజాలుగా విడదీద్దాం. ఎలాగో చెప్పండి పిల్లలు ఒకసారి. సరిగ్గా చెప్పారు. మనం ఒక మూల నుంచి దాని ఎదురుగా ఉన్న మూలకు గీతను గీసినట్లయితే అది రెండు సమాన త్రిభుజాలుగా విభజింపబడుతుంది. ఆ ప్రశ్న చూడండి, ఈ త్రిభుజాల వైశాల్యం ఎంత? ముందుగా మొదటి దీర్ఘచతురస్రాన్ని రెండు సమాన భాగాలుగా చేశాం కదా, అందులో వచ్చిన ఒక త్రిభుజం యొక్క వైశాల్యం ఎంతో చెప్పండి.
సరిగ్గా చెప్పారు పిల్లలు. ఈ దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం 2 చదరపు సెంటీమీటర్లు. అందులో సగం త్రిభుజం కాబట్టి త్రిభుజం యొక్క వైశాల్యం 1 చదరపు సెంటీమీటర్ అవుతుంది. ఇప్పుడు చెప్పండి పిల్లలు, రెండవ దీర్ఘచతురస్రంలోని త్రిభుజ వైశాల్యం ఎంత? సరిగ్గా చెప్పారు, 3 చదరపు సెంటీమీటర్లు. మూడవ దీర్ఘచతురస్రంలోని త్రిభుజం యొక్క వైశాల్యం ఎంత పిల్లలు? సరిగ్గా చెప్పారు, 6 చదరపు సెంటీమీటర్లు. తర్వాత లెక్క చూడండి. ఈ దీర్ఘచతురస్రాలను 4 సమాన వైశాల్యం గల త్రిభుజాలుగా విడదీయండి అని ఉంది. పిల్లలు, ఇంతకుముందు లెక్కలో మనం దీర్ఘచతురస్రాలను 2 సమాన వైశాల్యం గల త్రిభుజాలుగా విడదీసాం. ఈ లెక్కలో మనం 4 సమాన వైశాల్యం గల త్రిభుజాలుగా విడదీయాలి. పిల్లలు, ఈ దీర్ఘచతురస్రం ఎన్ని చదరాలను ఆక్రమించింది? ఈ దీర్ఘచతురస్రాలు రెండు కూడా ఎంత వైశాల్యం కలిగి ఉన్నాయో చెప్పండి. ఈ దీర్ఘచతురస్రాలు రెండు కూడా సమాన వైశాల్యం గల దీర్ఘచతురస్రాలు. ఇవి రెండు కూడా 8 చదరాలను ఆక్రమించాయి. అలాగే వీటి యొక్క వైశాల్యం 8 చదరపు సెంటీమీటర్లు. చెప్పండి పిల్లలు, మరి ఈ దీర్ఘచతురస్రాన్ని మనం 4 సమాన వైశాల్యం గల త్రిభుజాలుగా ఎలా విడదీయగలము? సరిగ్గా చెప్పారు పిల్లలు. ఈ విధంగా మనం గీసినట్లయితే ఈ దీర్ఘచతురస్రం 4 సమాన వైశాల్యం గల త్రిభుజాలుగా విడదీయవచ్చు. మరి పక్కనున్న ఈ దీర్ఘచతురస్రాన్ని చూడండి పిల్లలు, దీనిని ఏ విధంగా సమాన వైశాల్యం గల త్రిభుజాలుగా విడదీయవచ్చు? పిల్లలు, ఈ విధంగా మనం గీతను గీసినట్లయితే ఈ దీర్ఘచతురస్రాన్ని 4 సమాన వైశాల్యం గల త్రిభుజాలుగా విడదీయవచ్చు.
పిల్లలు, ఈరోజు ఇంటి పని. స్క్రీన్ పైన కనిపిస్తున్న ఆకారాల యొక్క వైశాల్యాలు సమానమా? మీరు పరిశీలించి చెప్పండి.
అలాగే పిల్లలు, ఈ త్రిభుజాల వైశాల్యం ఎంత కనుగొని క్రింద రాయండి.
పిల్లలు, ఈ అంశాలన్నిటినీ చక్కగా మీ నోట్ పుస్తకంలో రాసుకొని నేర్చుకోండి. ఇంతటితో ఈ పాఠ్యాంశం ముగిసినది. మరొక పాఠ్యాంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.